వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వశేమదేవహితం యదాయుః.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవిర్వస్సవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణం రామనస్పదః ఆనస్సన్వన్నోదిభిస్సీదసాదనం. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఆయుష్మస్తు, దీర్ఘాయుష్మస్తు, ఉద్యోగాది వ్యవహారాది వ్యాపారాది లాభమస్తు, నిరంతరం ధర్మసిద్ధిరస్తు, రాజ్యాధికార ప్రాప్తిరస్తు.
64వ జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మరియు శాలువాలతో సత్కరించి ఘన
కేడర్ ఏ రాత్రి ఆపద వచ్చినా అన్నా అని ఫోన్ చేస్తే నేను ఉన్నానంటూ చిగురుమామిడి మండల ప్రజానీకానికి సుపరిచితుడిగా పేరొందిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని, అలాగే ఆ కేసీఆర్ గారు.
మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి మండల పార్టీ అధ్యక్షులు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో గౌరవ జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి 64వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మండల కేంద్రంలో మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, మండల పార్టీ అధ్యక్షులు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో శ్రీ కొత్త వినితా శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన 63వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారికి మరియు 100+ ఇయర్స్ ఆయన తను మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుచున్నాను. అదేవిధంగా ఈరోజు
మండల పార్టీ అధ్యక్షుడు అంజయ్య గారి ఆధ్వర్యంలో మన గౌరవనీయులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన మండలంలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఎవరికి ఆపద వచ్చినా ఆదుకొని ప్రజా సమస్యలు పట్టించుకొని ఈ నాయకుడు ఎప్పటికి ఇట్లనే ఇప్పుడు 63.
చిగురుపాడు మండల కేంద్రంలో మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో జిల్లా నాయకులు కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం ఘనంగా నిర్వహించడం జరిగింది.
గౌరవ కొత్త సీనన్న గారి యొక్క 63వ జన్మదిన వేడుకలు మరి మండల పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి సీనన్న గురించి మండలం అందరికీ తెలుసు, మరి కాన్స్టిట్యున్సీ వరకు కూడా అందరికీ తెలుసు. గతంలో కూడా మరి ఉన్నత స్థాయిలో ఉండి కూడా మరి తెలంగాణ పైన మక్కువతోటి మరి గౌరవ సతీష్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జారి మరి ఈ రోజు వరకు కూడా మరి దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కూడా పార్టీని కాపాడి మరి అందరికీ సీనన్న అంటే నేను ఉన్నా అన్నట్టుగా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా కూడా సీనన్న అందరికీ కూడా సాయం చేసిండు. అది మన మండల ప్రజలు కాన్స్టిట్యున్సీ పరంగా.
వింతా శ్రీనివాసరెడ్డి గారు మండల్ 5 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎంపీగా పరిపాలన చేసి మరి ఈ ప్రాంత ప్రజలకు ఏ ఆపద వచ్చినా ఏ బాధ ఉన్నా ఇట్లా ఫోన్ కాల్ పోగానే మరి ఇమ్మీడియట్ ఫోన్ చేసి మాట్లాడి ఏ రాత్రి అనుకున్నా పగలనుకుంటా మరి 5 సంవత్సరాలు పూర్తి కాలం మరి ప్రజాప్రతినిధిగా పనిచేసి మరి ఈరోజు 63వ పుట్టినరోజు కోటి నవ్వులతో మరి ఎల్లప్పుడూ ఇదే పాటించుకుంటూ ఇక్కడున్న మండల ప్రజలందరూ మళ్ళీ మళ్ళీ సీనాన్నే కావాలనే పద్ధతిలో మరి పనిచేసి ఇక్కడ ఏ ఆఫీసర్ కానీ ఎవరి కానీ నొప్పియకుండా అందరినీ అన్నదమ్ములు లెక్క ప్రేమించి వాళ్ళందరితో కలిసి ఇక్కడున్న చిన్న పెద్ద లీడర్ అనుకుంటా మా బీఆర్ఎస్ నాయకులు ఏ కార్యకర్త లొల్లి పెట్టినా ఒక మాట మాట్లాడినా కోపం రాకుండా నవ్వులతో మరి మేము అధ్యక్షంగా ఉండి నాకే బాధ అనిపించేది.
చిగురుమామిడి మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నా యొక్క 63వ జన్మదిన వేడుకలు మండల పార్టీ అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పొద్దున్న నుంచి పార్టీలకు అతీతంగా ముఖ్యంగా పెద్దలు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి మాజీ శాసనసభ్యులు, వృద్ధ గురువులు, గురువర్యులు పెద్దలు సతీష్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా నుంచి, మండలం నుంచి, వివిధ గ్రామాల నుంచి నాకు ఒక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంతో నాకు ముందు ముందు కూడా మీ అందరి సహకారంతో ఈ యొక్క ఇంకా ఎక్కువ ప్రజాహిత కార్యక్రమాలు చేయాలనే యొక్క సంకల్పం మీ యొక్క కార్యక్రమంతో మీరు నాకు కల్పించినారు. ముందు ముందు మీ అందరి సహకారంతో ఈ యొక్క ప్రజాహిత కార్యక్రమంలో గౌరవ సతీష్ కుమార్ గారి నేతృత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క మండలాల్లో అభివృద్ధి కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.